సామాజిక సేవలో మెగాస్టార్ ముందుండేవారని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. హన్మకొండ హంటర్ రోడ్లోని కాకతీయ అనాథాశ్రమంలో సామాజికవేత్త అనిల్ రావు తనయుడు ట్రీ ఫౌండేషన్ ఫౌండర్ మెగాన్స్ రావు చనిపోయి 4 నెలలు అవుతున్న సందర్భంగా మెగాన్స్ కుటుంబ సభ్యులతో కలిసి వినయ్ భాస్కర్ మొక్కలు నాటారు. అనంతరం ఆశ్రమానికి అవసరమున్న సరుకులను, పరుపులను అందించారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ చిన్న వయసులోనే సామాజిక స్పృహతో ట్రీ ఫౌండేషన్ స్థాపించి ప్రతి సంవత్సరం వేలాది మొక్కలను రోడ్డుకు ఇరువైపులా నాటుతూ మొక్కల ప్రాముఖ్యతను ప్రజలకు వివరించిన మెగాన్స్ రావు భౌతికంగా దూరం అవ్వడం బాధాకరమని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగడంలో పాటు ఆయన కుటుంబ సభ్యులకు దేవుడు మనశ్శాంతిని ప్రసాదించాలని కోరారు.
చెట్టు కూడా వస్తుంది. చెట్టు ఇగో తమ్ముడు ఫోటో చెట్టు రా. వాళ్ళ ఫాదర్ అందరు ఏంటి దండ అందరు నువ్వు ఇట్లా నువ్వు వెనక మెల్ల కూర్చోబోతావు, నువ్వు చేసుకొని ఇట్లా వెనక. నేను అజయ్కి ఫోన్ చేసి వద్దాను దండ వద్దని చెప్పి రమ్మని రమ్మను అజయ్ రమ్మను అజయ్కి అదే రమ్మను.
అన్ని సక్సెస్ చేస్తున్నాం రాకేష్ గారు.
అది పారేది పారా ఫోటో వచ్చేటట్టు కూర్చో, నువ్వు కూర్చో. ఒకటి రాకేష్ ఎన్ని తెచ్చినా రాకేష్ ఐదా?
ఇదన్న.
చలో ఇంకోటి కాపాడే పోనీ చెప్పు చేస్తే నేను ఇక్కడ చెట్లు నాటుతున్నాను ఒక 5 సుధానగర్
అటే ఉండండి అమ్మ.
కానీ కానీ కానీ
ఇది అమ్మ, మీరు అటే ఉండండి.
చలో
హన్మకొండలో.
అనుకోండి. మరి నువ్వెందుకుంటున్నావు ఇక్కడ? వాళ్ళు చూసుకోరా?
మీరుంటే వాళ్ళకి తిట్టారు కదా.
ఎందుకు వికారం అవుతుంది? మా ఇంటికాడ ఉంటావా?
అంతే సార్, అయ్యా ఆ మర్యాద అంతే సార్.
నీ పేరేంది?
ఇస్తాను సోమక్క.
ఎన్ని ఏళ్ళు ఉన్నాయి నీకు? ఇంకా 20 సంవత్సరాలు ఉండాలి మొగిలి, 20 సంవత్సరాలు నీదే బాధ్యత.
మంచిదండి.
ఎందుకుంటున్నావు?
పానం మంచి లేక ఈడనే ఉంటాను.
మీ పిల్లలు
మా పిల్లలు హన్మకొండ ఇద్దరే, ఒక కొడుకు ఒక బిడ్డే.
మరి అక్కడ ఎందుకుంటలేవు?
ఇక ఆడ ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటారు. ఆ నలుగురు పోయి వస్తా.
ఎవరు తీసుకుపోతారు నిన్ను?
నా కొడుకు.
వచ్చి తీసుకుపోతాడా? నీకెన్ని వయసు నుంచే ప్రకృతి పైన అవగాహన ఉండి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని స్థాపించాలని చెప్పి ట్రీ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి తన మిత్రులు మరి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి కీర్తిశేషులు మేఘాంశరావు గారు ఏప్రిల్ 14న అకారణంగా మృతి చెందడం జరిగింది. వారి ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారు ఏ లక్ష్యంతోనైతే ట్రీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి వారి మిత్రులైనటువంటి అభిరామ్ గారు ఇంకా కొంతమంది మిత్రులతోని ట్రీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రతి వర్షాకాలంలో 10 రోజుల పాటు స్వచ్ఛందంగా రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో స్వచ్ఛందంగా తన మిత్రులతోని చెట్లు నాటే కార్యక్రమం చేసేవారు. చిన్న వయసులోనే వారు మరణించడం మా అందరిని కూడా కలిసివేసింది. మరి వారి జ్ఞాపకార్థం వారి మిత్రులు అందరితోని మరి ఈరోజు కాకతీయ వృద్ధాశ్రమంలో మరి చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా మరి బాల కార్మికుల పైన అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సోదరులు అనిల్ గారు, వారి తండ్రి, మరి మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరం కూడా మరి ఈరోజు మేఘాంశరావు గారి జ్ఞాపకార్థం చెట్లు నాటడం, అదేవిధంగా వృద్ధాశ్రమంలో కావాల్సినటువంటి మరి సౌకర్యాలన్నీ కూడా పరికరాలన్నీ కూడా ఇవ్వటమే కాకుండా మరి వారి ఆశయ సాధన కోసం వారి మిత్ర బృందంతో మరి ఇటువంటి సేవా కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కూడా ప్రముఖ పత్రికలలో వచ్చింది, మరి మనం రోజువారీగా వాడుతున్నటువంటి ఉప్పు కానీ లేక షుగర్లో కూడా ప్లాస్టిక్ గ్రాన్యువల్స్ వచ్చినాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ఇంత హానికరమైనటువంటి ప్లాస్టిక్ను మనము తక్షణమే ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞ భూని ప్లాస్టిక్ కవర్లు కానీ, ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు సేవించడం కానీ, ప్లాస్టిక్ను దరిదాపులో రానియకుండా మనం అందరం కూడా పర్యావరణ వేత్తలుగా, పర్యావరణ మరి ప్రేమికులుగా మరి ఈ రోజు నుంచి మనము ప్లాస్టిక్ దూరం చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా మేఘాంశరావు గారి కుటుంబ సభ్యులకు మరోదయం కలపాలని భగవంతుని కోరుకుంటూ వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాను.